ఇవాళ నిర్వహించినటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ప్రమా యొక్క గిత్త పోటీలో పాల్గొని పోటీ జరుగుతున్నప్పుడే కోర్టు ప్రాంగణంలో 17 నిమిషాల తర్వాత గ్యాస్ ఫామ్ అయ్యి అనారోగ్యంగా ఆ గిత్త చనిపోవడం జరిగింది. ఆ గిత్త చనిపోయిన వెంటనే ఈ యొక్క గ్రామ కమిటీ ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులు, అంటే మన నరవ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా వారికి ఆర్థిక సౌజన్యం రూపంలో కొంత అమౌంట్ను, ఒక రైతు నష్టపోతున్నాడు, వారికి మన వంతు సహాయం చేయాలని మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వంతు ఆర్థిక సౌజన్యం అందించి ఇవాళ ఆ యొక్క నష్టపోయిన రైతుకు మనము కొంత, అంటే వారికి ఆ గిత్తను మనం తెచ్చేయలేం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇలాంటి దేవస్థానం వద్ద ఆ గిత్త చనిపోయి బ్రహ్మాండంగా నరవ గ్రామంలో ఎంపగా ఊరేగింపుతో ఆ యొక్క గిత్తను ఊరేగించి గ్రామ పెద్దలందరూ కూడా రైతు సోదరులు మొత్తం ఊరేగింపుతో దానికి అక్కడ గణనం చేయడం జరిగింది. కానీ చనిపోయిన దానికి మనం అందరం కూడా బాధపడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా జరిగింది. కాబట్టి ఆ గిత్తకు గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా డబ్బులు ఆ యొక్క మొత్తం 2,90,000 రూపాయలు క్యాష్ అక్కడ మేము అందజేస్తున్నాం. అదేవిధంగా ఫోన్పేలో అవి కాకుండా ఫోన్పే కలిపి 2,90,000 ఇవి చెప్తున్నట్లండి. తర్వాత మిథున్ ongole bulls వారు 11,000, హరి ongole bulls 4,000, మార్తాల చంద్రబాబు నాయుడు గారు మొదటి బహుమతి సాధించిన వారు 10,000, మూడో బహుమతి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు 5,000 రూపాయలు, మొత్తం 3,25,000 రూపాయలు, 23,000 రూపాయలు మొత్తం ఆ యొక్క రైతుకు గ్రామ కమిటీ ఆధ్వర్యం.